హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి కొండ వాగు వర్క్షీట్లో ఏపీ గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. కష్ట సుఖాలు, కష్టము సుఖము అనే రెండు పదాలు కలిసి కష్ట సుఖాలు అని ఒకే పదంగా రాసాము. ఈ పదాన్ని జంట పదము అంటారు. ఇటువంటి జంట పదాలని రాయండి. గుడి గంటలు, సుఖదుఖాలు, పాడి పంటలు, తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. ఏవైనా రెండు పదాలను ఉపయోగించి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను ఉపయోగించి వాక్యాలని రాయాలి. అడవిలో ఎత్తైనటువంటి చెట్లు ఉన్నాయి. చందమామ కాంతికి కలువ పూలు రాత్రిపూట చాలా అధికంగా అందంగా కనిపిస్తుంది. మంచు కొండలు చాలా ఎత్తైనవి. అడవులలో జంతువులు, పక్షులు ఎక్కువగా ఉంటాయి. మేఘాలు కమ్ముకొని వర్షాలు పడుతున్నాయి. సముద్రం వైపు ఇంద్రధనస్సు చూడటానికి చాలా అందంగా ఉంది. పాఠం ఆధారంగా పదానికి సంబంధించినటువంటి వర్ణన పదాలను రాయండి. ఆకాశము మబ్బులు, ఆకాశము నక్షత్రాలు, ఆకాశము చంద్రుడు, ఆకాశము తోకచుక్కలు.